కార్తీక్, స్మాల్ ఇంజురీనే, నాకేం కాదు. పిల్లలు భయపడ్డారు, తీసుకెళ్ళిపో.
లేదు బావా, హాస్పిటల్కి వెళ్దాం.
వాళ్ళు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. ఈ ఇన్సిడెంట్ ఎఫెక్ట్ ఫైనల్ మీద పడకూడదు. Please వెళ్ళరా.
శైలు లేచారా?
లేచామన్నయ్య.
తొందరగా కిందకి రండి.
ఇందు, పల్లవి, ఫాతిమా, రేవతి, మహేశ్వరి, లేకండి తొందరగా. ఇంకా ఎవరూ రాలేదన్నయ్య, మనమే ఫస్ట్ వచ్చాం.
ఫస్ట్ రావాలంటే ఫస్టే రావాలి. We have only 2 days left for the final.
Okay coach.
Come on, అందరు వార్మప్ చేయండి.
Okay coach.
Come on quick. Okay,
Yes coach.
I'll be back in a minute. Okay, you carry on.
Okay sir. Okay coach.
Shailu, Shailu, Fatima, Indu, Asha, Maheshwari, Pallavi, Indu.
Hello,
Kabaddi kabaddi kabaddi.
ఎవరు?
తేరీ మౌత్.
ఏయ్ కౌనే?
బోల్ రहा हूं ना, తేరీ మౌత్ సాలే.
తూ రాంగ్ నెంబర్ కియా.
రేయ్, నా దగ్గర నీ వికీ మొత్తం ఉందిరా.
ఎవడ్రా నువ్వు? ఇక నా పిల్లలు కనిపించక నేను టెన్షన్లో ఉంటే.
కనిపించరు. నీ 12 మంది టీంని నేనే కిడ్నాప్ చేశా.
కిడ్నాపా? నా టీంని ఎందుకు కిడ్నాప్ చేసావు? వాళ్ళేం చేశారు?
వాళ్ళేం చేయలేదు, చేసిందంతా నువ్వే. ఏ చేతులతో అయితే నా తమ్ముణ్ణి దగ్గరుండి చంపావో అదే చేతులతో నీ బావాని చంపితే ఈ పిల్లల్ని వదులుతా.
రే, నీకేమైనా పిచ్చా? నేను నా భావన చంపడం ఏంట్రా?
చంపాలి, చంపితేనే వీళ్ళు బతుకుతారు. వీళ్ళు ఫైనల్ గేమ్ ఆడాలంటే నువ్వు ఈ ఫైనల్ గేమ్ ఆడాలి. ఈ మ్యాటర్ నీ బావకు తెలిసిన, ఢిల్లీ పోలీస్కి తెలిసిన పిల్లల body parts India Gate, Qutub Minar, Lotus Temple, ఇలా ఒక్కో ప్లేస్ లో ఒక్కో బాడీ పార్ట్ దొరుకుతుంది. And your countdown begins now. 1, 2, 3.
రేపు మీ అందరినీ మనోరు అలా చూడాలి. ఒక కోచ్లా కాకుండా ఒక అన్నయ్యలా చెప్తున్నాను. ఈగ వాళ్ళకున్న ఇంటికి తీసుకొస్తాను.
కబడ్డీ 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 కబడ్డీ. डरना मत, मैंने रखा. ढूंढना मत, दिखूंगा नहीं. చంపమన్నాను, కానీ ఎలా చంపుతావు? నా తమ్ముణ్ణి షూట్ చేసి గన్ వాడే ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, అందుకే దానికంటే బెటర్ వర్జన్ అరేంజ్ చేశా. మీ బావా వాడే 9 mm కాదు, 7.6 mm, made in Mexico. ఒక్కసారి ట్రిగర్ నొక్కావంటే దిగింది తెలిసే లోపు ఛాతీని చీల్చుకుంటూ ఫుట్బాల్ అంతా బొక్కతో బయటకు వస్తుంది.
అసలు ఎవర్రా నువ్వు? ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు?
సున్నే కే లియే నాయ్, బోల్నే కే లియే కియా ఫోన్. ఇక్కడి నుంచి నువ్వు వేసే ప్రతి అడుగుని బావని చంపడానికై ఉండాలి. నువ్వు తీసుకునే శ్వాసని బావ ఊపిరి తీయడం కోసం అయి ఉండాలి. నేను నిన్ను చంపాలనుకున్నా, నీ బావని చంపాలనుకున్నా, నాకు కావాల్సింది ఒకే ఒక్క బుల్లెట్. కానీ ఆ బుల్లెట్ నువ్వే కావాలి. నా తమ్ముడు చచ్చిపోయినప్పుడు నేనొక పెయిన్ అనుభవించానే, అదే పెయిన్ నువ్వు నీ ఫ్యామిలీ అనుభవించాలి.
వాళ్ళు చిన్న పిల్లలరా.
నీ బావని చంపు, ఆ పిల్లల్ని ఏమీ చెయ్యను. వాళ్ళిప్పుడు ఎక్కడున్నారో తెలుసా?
हाँ, नंबर लिख ले, 7341058926। लिखा क्या?
బావా ఐపీఎస్ కదా, డిపార్ట్మెంట్ ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది అని ప్రయత్నించకు. నీ ప్రయత్నంలో కానీ నీ బావ ప్రవర్తనలో కానీ తేడా వస్తే ఈ పిల్లల్లో ఒక్కరు కూడా ప్రాణాలతో మిగలరు. 12 मासूम बच्चों की मौत, तेरे पास सिर्फ 48 घंटे हैं। उड़ा उसके अंदर साले को।
ఓయ్, గనేందా చేతిలో? ఏందది? What the hell? ఎవడు ఎవ్వడ లంజోడుకు? టేర్ పాపకు ఫోన్ లగాతాం.
నో నో, వాడి చేతిలో 12 మంది పిల్లల ప్రాణాలున్నాయి. ఆ 12 మంది చేతిలో ఊరి భవిష్యత్తే ఉంది. వాళ్ళ మీద చిన్న గీత పడ్డా నేను బ్రతికుంటాం వేస్ట్.
కార్తీక్, మన యాసలు వేరే కావచ్చు, కానీ భాష ఒకటే. టీంలో వేరే కావచ్చు, కానీ స్పిరిట్ ఒకటే. మనం అందరం తెలుగు వాళ్ళం. ఓ తెలుగు అమ్మాయిగా చెప్తున్నా, మనం ఎడ్ నుంచి వెళ్ళటం అంటూ జరిగితే కలిసే వెళ్దాం, కప్పు కొట్టుకునే వెళ్దాం.
నా వల్ల మీకెందుకు రిస్క్?
స్పోర్ట్స్ పర్సన్స్ మీ కాబట్టి జరిగింది స్పోర్టివ్గా తీసుకుంటాం అనుకున్నావేమో, ఆల్రెడీ హార్ట్కి తీసుకున్నాం. ఈ రూమ్ దాకా వచ్చి కన్ను పెట్టిండంటే వాడి కన్ను నీ మూమెంట్స్ మీద ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం?
It's really heart breaking. ఎంతమంది ఉన్నప్పుడు ఎన్ని సీసీటీవీ కెమెరాలను కట్ చేసి అంతమంది పిల్లలని కిడ్నాప్ చేసేదంతే. అకాడమీ నా కంట్రోల్లో లేదు, వాడి కంట్రోల్లోనే ఉంది. నేషనల్ కబడ్డీ అడ్డానికి వచ్చిన పిల్లలు మిస్సింగ్ అని బయటికి తెలిస్తే this is the breaking news. పెద్ద బ్రేకింగ్ న్యూస్ అవుతుంది. You know, people haven't forgotten the Nirbhaya case in India. They still haven't forgotten it. Please save the kids.
నా ప్రాణాలు వదిలేనా, మా బావ ప్రాణాలు తీసైనా వాళ్ళని ఫైనల్ మ్యాచ్కి తీసుకొస్తాను సార్. అప్పటి వరకు పిల్లల విషయం బయటికి రాకుండా మీరు మేనేజ్ చేయండి సార్.
ఓకే.